కర్మ అన్ని కర్మలు చేసేటటువంటి వాళ్ళకు కూడా ఆమోదయోగ్యంగా పరమాత్మ మరి అభ్యాస యోగమని, అభ్యాసేప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి అని ఒక శ్లోకం చెప్పాడు. పన్నెండో అధ్యాయంలో పదవ శ్లోకం. అభ్యాస యోగం ద్వారా కూడా నేను నన్ను పొందవచ్చు అని చెప్పాడు. అభ్యాస యోగం అంటే చెప్పాడు, దాన్ని మేము తుడిచివేయాలి అంటే ఏం చేయాలి? వెంటనే హుసేన్ బోల్ట్కు మించినటువంటి వేగంతో చిరుతలాగా పరిగెత్తేటటువంటి రన్నింగ్ అనేది చేస్తూ ఉండాలి, అభ్యాసం చేస్తూ చేస్తూ ఉండాలి. మరి చిన్న పరుగు పందెంలో విజేతగా నువ్వు నిలవాలంటేనే ఎంతో ప్రాక్టీస్ అనేది నీకు అవసరమైనప్పుడు మరి మనలో ఏమున్నాయి? జన్మ జన్మల నుంచి కూడా గుణాలన్నీ కూడా ఉన్నాయి, సంస్కారాలు, వాసనలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నిర్మూలనం అయిపోవాలంటే ఏం చేయాలి? ఎంతో ప్రయత్నం, ఎంతో అభ్యాసం చేయాలి. ఈ మధ్యన ఒకసారి రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి ఒక భక్తుడు వెళ్ళి, ఏమండి గురువు గారు, వివిధ రకాలైనటువంటి సంస్కారాలు వాసనలు ఉంటాయి కదా, కొందరి యందు కామ వాసన, కొందరి యందు క్రోధ వాసన, కొందరి యందు అహంకారం పూరితమైనటువంటి భావాలు, ఇట్లా ఒక్కొక్కరి యందు ఒక్కొక్కటి ఇట్లా ఉంటాయి కదా, వీటిని నిర్మూలనం చేసుకోవాలంటే ఎంత సమయం పడుతుంది, ఎట్లాగైతే నిర్మూలనం అవుతుంది అని చెప్పారంట. అప్పుడు పరమ ఆయన పరమహంస గారు చెప్పారు, ఆయన ఒక సంస్కారాన్ని నీవు నిర్మూలన చేసుకోవాలంటే కొన్ని జన్మలు కూడా పట్టవచ్చు. ఎందుకు అంటే అవి జన్మ జన్మల నుంచి సృష్టి ఆది నుంచి ఇప్పటి వరకు మానవుడు పుడుతూ ఉన్నాడు, చస్తూ ఉన్నాడు, పుడుతూ ఉన్నాడు, చస్తూ ఉన్నాడు. ఇప్పుడు కొంతమంది చనిపోతారు, మళ్ళీ కొత్తగా పుడుతూ ఉంటారు. ఎవరు పుట్టింది? చనిపోయిన వ్యక్తులే మళ్ళీ కొత్తగా పుడుతూ ఉన్నారు. మళ్ళీ ఆ పుట్టిన ఆయన ఏం చేస్తాడు? మళ్ళీ చస్తాడు. మళ్ళీ ఏమవుతుంది అంటే రిపిటేషన్ అనేది అవుతూ ఉంది. పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే అని భజగోవిందంలో శంకరాచార్య వారు చెప్పారు. పుడుతూ ఉన్నాం, చస్తున్నాం. దీని నుంచి బయటికి రావాలంటే అభ్యాస యోగాన్ని అవలంబించాలి అని. అభ్యాస యోగం అంటే ఏమిటి మరి? అభ్యాసం అంటే నిరంతరం చేసేటటువంటి ప్రయత్నం. ఎట్లా చేయాలి మరి అనగా, మనం చేసేటటువంటి కర్మలన్నీ కూడా చేస్తూనే మనం శ్రవణం చేయడం, భగవంతునికి సంబంధించినటువంటి కథలు కానీ, భాగవతము, తర్వాత భగవద్గీత, ఉపనిషత్తులు, పురాణాలు మొదలైనవి శ్రవణం చేయడం. అట్లాగే వాటి గురించి శ్రవణం చేసిన తర్వాత మళ్ళీ మననం చేయాలి. మననం అంటే ఏం చెప్పారు ఏమిటని ఒకసారి గుర్తుకు స్మృతికి తెచ్చుకోవాలి, దాన్ని మననం అంటారు. ఈ శ్రవణం చేయడం, మననం చేయడం. అట్లాగే మనం నడుస్తున్నా కూర్చున్నా కూడా ఏంటంటే భగవంతుని యొక్క నామాన్ని చెబుతూ ఉండాలి, ఉచ్చరిస్తూ ఉండాలి. భగవంతుని యొక్క కృష్ణ కృష్ణ గోవింద గోవింద ముకుంద మాధవ మధుసూదన అని అట్లాగా పిలుస్తూ ఉండాలి. ఎవరినైనా పిలిచేటప్పుడు కూడా మలయాళ స్వామి వారు ఏం చేశారంటే వాళ్ళు ఆచరించి లోకానికి ఒక గొప్ప పద్ధతిని చూపించారు. ఎవరి ఎవరైనా ఒక వ్యక్తిని పిలవాలంటే మనం ఏం పిలుస్తాం? ఎల్లయ్య గారు, మల్లయ్య గారు, పుల్లయ్య గారు అని పిలుస్తాం. అట్లా కాకుండా స్వామివారు ఓం అని పిలిచేవారు. ఓం అంటే భగవంతుని యొక్క పేరు, ఓంకారానికి మించింది ఏది కూడా లేదు. ఓం అని గట్టిగా పిలిచేసరికి తల వెనక్కి తిప్పి చూసేవాళ్ళు. అప్పుడు చూసిన తర్వాత నీవు రాని లాగా సైగ చేసేటటువంటి వాడు పరమాత్మ మలయాళ స్వామి వారు. అట్లాగా ఓం అని మంత్రాన్ని ఉచ్చరించినట్లు అయింది, అతన్ని పిలవడం కూడా జరిగింది. అట్లాగా చేసే వ్యవహారం యందు కూడా కొంత సాధనను మనం మిళితం చేసుకోవచ్చు అని మలయాళ స్వామి వారు చేసి చూపించారు. అట్లాగా అభ్యాస యోగం అంటే నిరంతరం కూడా మనం చేస్తూ ఉండాలి. ఎంత ఎంత చేస్తూ ఉంటే అప్పుడు మన మనస్సు ఏమవుతుందంటే, మన మనస్సు దేనికి బాగా అంటిపెట్టుకొని ఉంది, దేనికి దగ్గరగా ఉంది, దేనితో కలిసి ఉందంటే ఈ ప్రపంచానికి ప్రపంచంతోనే కలిసి ఉంది. ప్రపంచంతో కలిసి ఉన్నటువంటి మనస్సు కాస్త దూరమై పరమాత్మతో మమేకం అవ్వాలి అంటే ఏం చేయాలంటే నిరంతరం కూడా సాధన చేస్తూ చేస్తూ ఉండాలి. నువ్వు ఎంతెంత చేస్తూ ఉంటే అంతంత దగ్గర అవుతూ ఉంటావు. రమణ మహర్షి గారు ఉపదేశ సారం అని ఒక గ్రంథం రాస్తారు. దాంట్లో ఒక విషయం చెప్తారు. ఒక గమ్యం, ఒక లక్ష్యాన్ని వ్యక్తి నిర్దేశించుకున్న తర్వాత ఎప్పుడు పొందగలుగుతాడు ఆ వ్యక్తి అంటే, నీవు చేసే సాధన యందు నువ్వు ఎంతెంత శ్రద్ధను కనపరిచినట్లయితే అంతంత నీ యొక్క గమ్యానికి, లక్ష్యానికి నువ్వు దగ్గర అవుతావు. నువ్వు ఎంత అశ్రద్ధను కనపరిస్తే నువ్వు అనుకున్న గమ్యానికి అంతంత నీవు దూరం అవుతూ ఉంటావు అని రమణ మహర్షి గారు తెలియజేయడం జరిగింది. కాబట్టి నమో భగవతే వాసుదేవాయ.
ఓం
ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం
విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం
లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం
వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
మేఘశ్యామం పీతకౌశేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం శ్రీరుభీషణం
పుణ్యోపే సహార వక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం.
ఛాయాయాం పారిజాతస్య హేమసింహాసనోపరి
ఆసీనమంబుజశ్యామాయతాక్షమలంకృతం
చంద్రాననం చతుర్బాహుం శ్రీవత్సాంకితవక్షసం.
రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం కృష్ణమాశ్రయే.
హరి ఓం. శ్లోకాలు ప్రారంభమవుతున్నాయి. మీరు ఎవరైనా ఒకరు చెప్పగలిగితే చెప్పండి, మైక్ ఇస్తాను. చదవగలిగిన వాళ్ళు పరిచయం ఉంది కదా దామోదర్ గారు అని ఎవరైనా.
భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః.
భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః.
అవ్యయः పురుషः సాక్షి క్షేత్రజ్ఞోऽక్షర ఏవ చ.
యోగో యోగ విధానేత ప్రధాన పురుషేశ్వర.
నారసింహ వపుః శ్రీమాన్ కేశవ పురుషోత్తమః.
సర్వ సర్వ శివస్థానో భూతాదిర్నిధిరవ్యయ.
సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వరః.
స్వయంభూ శంభునాదిత్య పుష్కరాక్షో మహాస్వరః.
అనాదినిధనో దాతా విధాతా ధాతురుత్తమః.
అప్రమేయో పద్మనాభో అమర ప్రభు
విశ్వకర్మా మనుస్తష్ట్వా సవిష్టः సవిరో ధ్రువః.
అకాయ జాగృత కృష్ణో లోహితాఖ్యా ప్రదర్శన
ప్రబోధశ్రీకకుబ్ధామ పవిత్రం మంగళం పరం.
ఈశాన ప్రాణద ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతి
దురాదర్శ కృతజ్ఞ దురాత్మవాన్
సురేశ శరణం శర్మ విశ్వరేత ప్రజాభవ. ఆ సంవత్సరో యాల సంవత్సరో యాల ప్రత్యయ సర్వదర్శిని.
ప్రత్యయ సర్వదర్శనః.
సువేష కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ధ్వజ విరాజ కాంతే ముంజా జనే భుజాజ శంకర సువనా కేసరి నందన తేజ ప్రతాప విద్యావాన గుణీయతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియా సూక్ష్మ రూప ధరి సిహై దిఖావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ సజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరి ఉర్ లాయే రఘుపతి కీర్తి बहुत बड़ाई कहा भरत सम तुम प्रिय भाई सहस्र वदन तुम यश गावै अस कहि श्रीपति कंठ लगावै सनकादिक ब्रह्मादि मुनीश नारद शारद सहित हरीश यम कुबेर दिगपाल जहाते कवि कोविद कहि सकै कहते।